నీవు పిలిచే పిలుపులో, జాలువారే ప్రేమలో, జలకమాడి పులకరించే సంబరంలో, జలధరించే మేనిలో, తొలకరించే మెరుపులో, జలధరించే మేనిలో, తొలకరించే మెరుపులో, ఎందుకా వంపులో, ఏమిటా సొంపులో, మంచు కురిసే వేళలో మళ్ళీ విరిసేదెందుకో, మళ్ళీ విరిసే మంచులో మనసు మురిసేదెందుకో, ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో, మంచు కురిసే వేళలో.
ముందు చూపించిన బట్టలన్నీ కూడా నావేనండి. మా మేడ మీద ఒక రూమ్ ఉంటుంది, కొంచెం పెద్ద సైజేనండి. సో ఆ రూమ్లో బీరువాలోను, కబోర్డ్స్లోను, నెక్స్ట్ సూట్ కేసులోను అన్నిట్లో కూడా నా బట్టలే ఉన్నాయండి. ఎందుకంటే అందులో ఒక్కటి కూడా ఇప్పుడు నాకు సరిపోవట్లేదు. నేను ముందే కొంచెం లావుగా ఉండేదానండి, అంటే మరీ కాదు, కాకపోతే కొంచెం రోజులు బాగాలేనప్పుడు కేవలం తినేసి, అంటే నాకు స్ట్రెస్ వచ్చినా, యాంగ్జైటీ వచ్చినా, డిప్రెషన్ వచ్చినా, ఏం వచ్చినా కూడా తినేసేదానండి, విపరీతంగా తినేసేదాన్ని. సో ఎలాగా కష్టకాలమే కదా, కనీసం తినకపోతే ఎలా అవుతుందని చెప్పేసి ఇదైనా సరే రుచిగా ఉండాలి కదా అనేసి తినేసేదాన్ని అనమాట. లక్కీగా షుగరు బీపీ అది రాలేదు, కానీ ఒళ్ళు మాత్రం విపరీతంగా వచ్చేసిందండి. సో ఈ బట్టలు ఏవి కూడా నాకు చాలటం లేదు, అందుకని ఇప్పుడిప్పుడు కొత్త తీసుకున్నాను. ఇదంతా పక్కన పెడితే ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఏంటి, చాలామంది యాంగ్జైటీని దాటడానికి రకరకాల మార్గాలు ఎంచుకుంటారండి. సో తెలుసో తెలియకో తప్పుడు మార్గంలో కూడా వెళ్ళిపోతాం. అంటే తప్పుడు మార్గం అంటే మనం ఉన్నదానికంటే ఈ ఏజ్లో ఎక్కువ ఉండడం అంటే కొంచెం తప్పే కదండి. పరిస్థితులు ఎప్పుడూ అందరికీ అనుకూలంగా, హ్యాపీగా, సజావుగా ముట్టుకున్నది బంగారం అయిపోయినంత అయితే ఉండదండి. ఎలాంటి వారికి ఉండదు. ఉద్యోగాలు చేసే వాళ్ళకైనా, హౌస్ వైఫ్స్కైనా, అబ్బాయిలకైనా, అమ్మాయిలకైనా, ఎవరికైనా సరేనండి. అబ్బాయిలకు కూడా మంచి రోజులు అన్నీ ఉండవండి, వాళ్ళు కూడా చాలా చాలా కష్టపడతారు. కాకపోతే మన వీడియోస్లో నేను ఎక్కువగా మన లేడీస్ గురించే ఎక్కువ చెప్తున్నానండి. ఎందుకంటే నాకు నా మనసు తెలుసు. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉండి ఉండొచ్చు కదా అన్న దృష్టిలోనే ప్రతి దాంట్లో కూడా నేను వీడియోలో దూరిపోతానమాట. అలా అనేసి మంచి అత్తలు, చెడ్డ అత్తలు, లేకపోతే తిరుగుబోతు భర్తలు, లేకపోతే వ్యసన పరుల భర్తలు, ఇవన్నీ కూడా సబ్జెక్ట్స్ అండి. మనకి అందులోంచి ఎలా బయటికి రావాలని ప్రతిదీ కూడా మనం ఫేస్ చేసిందే ఉండాల్సిన పని లేదు. సపోజ్ చూడండి, ఎవరైనా చెడు వ్యసనాలు ఉన్న అమ్మాయి ఉందనుకోండి, ఆ అమ్మాయి నేను అవుతానే ఏంటండి, అలా అయితే నేను చెప్తానా? అలాంటి వాళ్ళు ఉండకూడదని కూడా వీడియో చేస్తామన్నమాట. అంటే మీకు అర్థమైందండి నేనేం చెప్తున్నాను. సో ప్రతిదీ కూడా నా క్యారెక్టర్ అందులో ఉండదండి. కాకపోతే ఈ స్ట్రెస్, యాంగ్జైటీ, లేకపోతే డిప్రెషను, చెడ్డ రోజులు, బ్యాడ్ మెమరీసు, పాస్ట్లో జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్స్ లేకపోతే ఇంకోటి ఏదైనా సరే ఆపదొచ్చేటప్పుడు మనం ఎలా తప్పించుకోవాలి అనే దాని గురించే మన తాలూకా మెయిన్ మోటో అనమాట. సో ప్రతిరోజు లేవటము, ఏదో ఇల్లు తుడవడము, గిన్నెలు తోమడము, స్నానం చేసుకోవడము, పూజ చేయడము, ఆ తర్వాత క్యారేజ్లు, వాళ్ళకి ఇవ్వాల్సిన టిఫిన్లు, స్నాక్స్, బట్టలు, ఆ బట్టల తాలూకా సర్దడము, ఉతకడము, ఐరన్ చేయడము, మొక్కలుంటే కొంచెం నీళ్లు పోసుకోవడము, పూజ చేసుకోవడము, ఆ తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మనకంటూ కొంచెం పర్సనల్గా ఇదే కదండి జరుగుద్ది ప్రతిరోజును. ఎందుకంటే ఏమైనా జరుగుద్దా? ఒకవేళ సెలవు వచ్చిందనుకోండి బయటకు తీసుకెళ్లే వాళ్ళు ఉంటే చాలా హ్యాపీ, లేదనుకోండి ఆ రోజు ఇంట్లో మరి కొంచెం పని పడుతుంది. అలానే పండుగలు వచ్చాయనుకోండి ఇంకొంచెం పని పడుతుంది. ఇంట్లో ఉండే వాళ్ళకైనా బయటకు వెళ్ళే వాళ్ళకైనా హౌస్ వైఫ్స్ అంటే లేడీస్ అనేసరికి ఇదే మ్యాక్సిమం ఉంటుందండి. కాకపోతే జాబ్ చేసేవాళ్ళు కొంచెం ఇందులోంచి బయటకు వస్తారు. అండ్ కొంతమంది అయితే ఉద్యోగాలు చేస్తున్నా కూడా ఇంట్లో కూడా సేమ్ బాధ్యతల్లో ఉంటారండి. నిజంగా వాళ్ళు చాలా గ్రేట్. ఇక్కడైతే మనకి ఏంటి నేను గ్యాప్ ఇచ్చానా మరి చెప్పలేనండి. నేను బయటైనా ఇలాగే మాట్లాడతాను, కాకపోతే ఇంకొంచెం అనమాట ఎదురుపై మాట్లాడదామంటే నత్తొచ్చేస్తుందండి. ఇంకోలా అనుకోకండి, నేను ముందుకోసారి వెనకాల ఒకసారి నవ్వుతూ ఉంటానన్నమాట. నాకు అది అలవాటు. మేబీ నాకు చిన్నప్పటి నుంచి ఇది బ్యాడో గుడ్డో తెలియదండి, ఇలాంటి అలవాటు వచ్చింది. అందుకే నేను వీడియోలో ఎక్కువైతే కొంచెం జంకేస్తాను. అండ్ ఇక్కడైతే గుడ్లు కర్రీ అండి, పొటాటో అండ్ ఎగ్ గ్రేవీ అనమాట. దీనికి నేను ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ మన ఇంట్లో ఉంటుంది. అండ్ పులిహోర కోసం ఆ మధ్యన చింతపండు మగ్గు కొంచెం తీసి ఉంచుకున్నానండి, సో అది కూడా ఉంది. అండ్ ఇలాగే ఫోర్ ఇన్ వన్ బాక్స్లు ఎక్కువ యూస్ చేస్తాను. అండ్ ముందుగానే అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. కట్ చేయాల్సినవన్నీ ఒక దగ్గర పెడతాను, నానబెట్టాల్సినవన్నీ ఒక దగ్గర పెడతాను. టిఫిన్ సెక్షన్ ఆల్రెడీ అయిపోయింది. ప్రతిదీ కూడా వంటలో నాకు షూట్ చేయాలనిపించదండి. ఎందుకు అనుకుంటున్నారు, వండి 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 విసుగొస్తుంది. ఎవరైనా సరే ఒక పూట భోజనం పెడితే బాగుండు అనిపిస్తుంది ఒక్కోసారి. నాకు కొంచెం తొందరగానే మ్యారేజ్ అయిందండి, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అలాగా. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు వంట చేసి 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 పెళ్ళయ్యేటప్పటికైతే అసలు వంటే రాదండి. నా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మా అమ్మ అన్నం ఏదో చూడు వాళ్ళకి మన ఇల్లు చూపిస్తానని పైకి వెళ్ళిందనమాట. మేడ మీద రూమ్స్ చూపించడానికి. వాళ్ళు వచ్చేసరికి నేను అన్నం మార్చేశాను. మనకు అంత దిట్ట అనమాట వంటలోని. ఈ విషయం మా ఆయన బాగానే అర్థం చేసుకున్నారు. కానీ ఇంట్లో వాళ్ళైతే ఏ అమ్మ వంట చేసినా, ఏ ఎక్కడ ఏ ఫంక్షన్ అయినా ముందు నన్ను వెళ్ళి ఆ వంటగది దగ్గర ఉండమనేవారండి. లేకపోతే ఎవరైనా సరే చేస్తున్నారు అనుకోండి, ఇక్కడేం చేస్తావు అక్కడ వెళ్ళి చూడు వాళ్ళు ఎంత వేస్తున్నారు ఏం వేస్తున్నారు అంటే వాళ్ళు పది మందికి వండుతున్నారు. ఇంత చూశాను అనుకోండి, మన ఇంట్లో ఇరవై మంది అయినా ఉండొచ్చు, నలుగురు అయినా ఉండొచ్చు. అప్పట్లో అంత తెలియదు కదండి. కానీ ఎవరైనా ఎక్కడైనా వంట చేస్తున్నారంటే నాకు బెంగ వచ్చేసేదండి. నన్ను వెళ్ళి చూడమనేవారు ముందు. చూడమంటంతో పాటు ఒక క్లాస్ కూడా పీకేవారనమాట. వంట రాదు ఏమీ రాదు ఇలాంటి అమ్మాయి వచ్చిందని.
ఇదేమి పెద్ద తప్పు కాదండి. ఎందుకంటే ఇప్పుడైతే తొందర తొందరగా యూట్యూబ్లో అవి ఉన్నాయి కాబట్టి చూసి అట్ట ఇట్ట నేర్చేసుకుంటా. అప్పట్లో ఏమున్నాయండి. బట్ నేనైతే కొంచెం పంతం మీదే నేర్చుకున్నానండి. ఎందుకంటే నాకు కొంచెం మొండితనం అనండి, ఏమన్నా అన అనండి, ఏదైనా నేర్చుకోవాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా నేర్చుకునేదాన్ని. నన్ను అన్నోళ్ళని పక్కన పెట్టేదాన్ని అనుకోండి, మీరే అనుకోండి అనేసి. కానీ ఆ తర్వాత మా ఇంట్లో నేను చేసే వంట ఎంతమందికి అయినా సరే సూపర్ అండ్ పర్ఫెక్ట్గా వచ్చేదండి. అండ్ ఎప్పుడైనా సరే ఇంకెవరు వంట చేసినా కూడా మా ఇంట్లో తినలేనంత స్టేజ్లో ఉండేవారు. అదంతా ఒకప్పటి రోజులండి. సో పెళ్ళైన ఒక రెండు మూడేళ్ళ వంట బ్రహ్మాండంగా నేర్చేసుకున్నాను. మా పాప ఫస్ట్ బర్త్డేకి అయితే సూపర్లాగా ఒక అరవై డెబ్భై మందికి ఇంచుమించు నేనే వంట చేశాను. ఆ తర్వాత ఏ ఫంక్షన్ అయినా సరే ఇంట్లోనే నేనే చేసేదాన్ని. ఇప్పుడు కూడా వంటలు సూపర్లా చేస్తానండి, కాకపోతే ఆ టైం రావాలి. నాకు ఫస్ట్ ఒక ఛానల్ ఉంది కదండి, అందులో అయితే మా మేనకోడలు మెచ్యూర్ అయినప్పుడు వాళ్ళకి అన్నీ వండి పట్టుకెళ్తాం కదండి, బిర్యానీ, చికెను, గారెలు, అవి ఇవి, పరమాన్నం, సేమి, ఇవన్నీ కూడా నేనే చేశానండి. చాలా బాగా చేస్తాను, నాకు వంటలు కూడా బాగానే వచ్చండి. ఇది పెద్ద మ్యాటర్ కాదండి, కాకపోతే ఎందుకు ఇలా చెప్తున్నానండి, వండి వండి బోర్ కొట్టేసిందండి, వండబుద్ధి అవ్వట్లేదు ఇప్పుడు. సో సింపుల్గానే ఒకటి రెండు కూరలతోనో, లేకపోతే పచ్చి వెజిటబుల్ జ్యూస్తోనో, లేకపోతే మాల్ట్తోనో, ఏంటి తోప అంటారండి మా వైపు. ఇప్పుడేమో రాగి సంకటి రాగి సంకటి అంటే నేనేదో అనుకున్నాను, అది తోప అంటండి, నాకు తెలియదు. నేను మా ఫ్రెండ్ని అడిగాను రాగి సంకటి అంటే ఏంటి ఇలా చేస్తున్నారని అంటే మన తోపే అని చెప్పింది. మా వైపు అయితే ఇలా అంటారండి. ఇలాంటి చిన్న చిన్న డౌట్స్ అయితే నాకు చాలా వస్తూనే ఉంటాయి. నేను అది కూడా ఇష్టంగా తింటాను. ఈసారి వండితే మీతో షేర్ చేసుకుంటాను. ఇవి ఏవి మ్యాటర్ కాదండి. ఈరోజు అసలు వీడియో ఒకటి చెప్పబోయి ఒకటి చెప్తున్నానేమో. చెప్తున్నాను కదండి, బోర్ కొట్టేస్తుందండి, ఏంటో తెలియదు. ఈ శీతాకాలమా పడుకున్నామంటే మరి లేవబుద్ధి అవ్వట్లేదు. మా పాపకేమో ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, నా కొడుకేమో హాస్టల్లో ఉన్నాడు. వీళ్ళు చూస్తే ఎప్పుడు బిజీ బిజీ అంటున్నారు. నేనేమో ముసుగు తన్ని హాయిగా పడుకుంటున్నాను. కానీ పడుకున్నా ఇప్పుడు ఎలా ఉందంటే ఎంజాయ్ చేసే సిచ్యుయేషన్లో అయితే అస్సలు లేమండి. ఎందుకంటే ఏదో మిస్ అవుతున్నాను, ఏదో మిస్ అవుతున్నాను అనిపిస్తుంది, ఏంటో తెలియట్లేదు. అండ్ కిందకి వెళ్ళి చూస్తే ఈ మల్లి మొక్కలకి మొన్న అన్నీ తీసేసాం కదండి, ఇది మాత్రం సమ్మర్ కోసం బ్రహ్మాండంగా రెడీ అవుతుందండి. చిన్న చిన్న చిగుళ్ళు వస్తున్నాయి. మనము కనుక ఆకులు తీసిన వెంటనే వాటర్ పోసేసాం అనుకోండి, ఆకులు విపరీతంగా వచ్చేస్తాయి అన్నమాట, తొందరగాను మొగ్గలు రావు. ఇలా చేస్తే మొగ్గలు వస్తాయని చెప్పారు. అండ్ మొన్నే కోసాను కదండి, మొన్న కాక నిన్న అనుకుంటా, మొన్న కోసాను, నేను వీడియో పెట్టాను మాలది కట్టేసి.
ఒక్కరోజేనండి మధ్యలోని అప్పుడే రెడీ అయిపోతున్నాయి కనకాంబరాలు. అండ్ ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు ఈ గార్డెనే లేకపోతే అసలు నేను ఏమైపోదునో. ఫస్ట్ ఫస్ట్ పెళ్ళైన కొత్తలో అయితే మా వారికి ఉద్యోగం లేదండి, మాకు పౌల్ట్రీస్ ఉండేవి. అప్పుడు ఒక టెన్షను. ఆ తర్వాత ఆయన ప్రైవేట్గా ఒకరి దగ్గర జాయిన్ అయితే అదొక టెన్షను. ఆ తర్వాత కొంచెం సెంటరింగ్ అది మొదలుపెట్టి సివిల్ ఇంజనీరింగ్ వర్క్స్ కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా డెవలప్ అవుతుండేటప్పుడు అదొక టెన్షన్. ఎందుకంటే లేట్ నైట్ అయిపోయేది, ఎర్లీ మార్నింగ్ అయిపోయేది, వేళకి తింటారో లేదో అనే టెన్షను. అండ్ ఈలోపు ఫారెన్ ఛాన్స్ వచ్చింది, కానీ ఆయనకి నన్ను వదిలి వెళ్ళలేని సిచ్యుయేషను. సో వదులుకుంటున్నామేమో అనిపించింది. కానీ చాలా హ్యాపీగా గడిచిపోయినాయండి రోజులు. ఫారెన్ వెళ్ళేదానికంటే కూడా ఇండియాలోనే చాలా చాలా హ్యాపీగా ఉన్నామండి. ఆ తర్వాత పిల్లలు మధ్యలో వద్దనుకున్న అంటే ఉంటుంది కదండి, ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే వరకు చాలా చాలా నిర్ణయాలు ఇండివిజువల్గా తీసుకోవాల్సి ఉంటుంది, ఫ్యామిలీతో కలిసి తీసుకోవాల్సింది ఉంటుంది. ఫ్యామిలీతో కలిసి తీసుకోవాల్సింది వచ్చినా కూడా పిల్లలు అనేది మాత్రం మా ఫైనాన్షియల్ పొజిషన్ మీదే ఉంటుంది కాబట్టి అప్పట్లో మేమిద్దరమే అనుకున్నామండి. అంటే నేనే ముందు, అంటే ఎందుకు అనాలండి, ఆయన పోషించలేము ఇప్పుడైతే అనా అని భయపడేవాళ్ళమండి. ఆయన అంటే కేవలం చదువు మాత్రమే చదువుకొని ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కొంచెం బయట బ్రతకాలి చెయ్యాలి అంటే ఎవరికైనా భయమేనండి, ఆడైనా మగైనాను. సో ఇప్పుడున్నంత ఫెసిలిటీస్ అప్పుడు లేవు, ఇప్పుడున్నంత ఫైనాన్షియల్ సెక్యూరిటీ అప్పుడు లేదు. కాకపోతే పిల్లలు ఎప్పుడు పుట్టినా కూడా జాగ్రత్త పడాలి, వాళ్ళకి ఏదైనా ఉంచాలి అన్న దృష్టిలోనే చాలా బాధలు పడ్డామండి. చాలా చాలా నెట్టుకొచ్చారు ఆయన. అలా నేను కూడా ఇంట్లో అలాను ఉన్నప్పుడు తిన్నాము, లేనప్పుడు ఖాళీగా ఉన్నాము. ఉన్న డబ్బుల్ని దాచి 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 వర్క్ లేని టైంలో వాడుకుండేవాళ్ళము. మా వారు కూడా నూట మూడు నూట నాలుగు జ్వరం అయినా కూడా చక్కగా వర్క్కి వెళ్ళిపోయేవారండి. ఎంత చెప్పినా ఉండేవారు కాదు, అంత బాగా కష్టపడ్డారు. అండ్ ఇంటా బయట కూడా, అతను బయట నేను ఇంట్లో కూడా చాలా హ్యాపీగా నెట్టుకొచ్చామండి. కానీ ఎంత చేసినా ఏం చేసినా బ్యాడ్ టైం అంటూ ఉంటుందండి. మనిషి ఒక మెట్టు పైకి వెళ్ళేటప్పుడు చాలా చెడు కళ్ళు చూస్తాయండి మన వైపు, చాలా చాలా చెడు కళ్ళు చూస్తాయి. ఆ టైంలో ఎలా మనకు తెలియదు కదండి, ఎక్స్పీరియన్స్ ఉంటుందా ఏంటి. సో ఇంట్లో వాళ్ళు వీళ్ళేదో దాచేసుకుంటున్నారు, వీళ్ళేదో దోచేసుకుంటున్నారు, లేకపోతే అక్కడ కొనేసుకుంటున్నారు ఇక్కడ కొనేసుకుంటున్నారు అన్న కుళ్ళు మన ఇంట్లో వాళ్ళకే ఉంటుందండి. ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళకే ఉంటుంది, అది ఎవ్వరూ కాదనలేని నిజం. అయితే కొంతమంది అలా ఉండరు, మళ్ళీ అందరూ ఉంటారని కూడా అనుకోకండి దయచేసి. సో ఏదైతే అవ్వనివ్వండి, మన బ్యాడ్ టైమో మన కర్మో లేకపోతేనే చేసుకున్న ఏదో ఒకటండి. సో కొంచెం బ్యాడ్ టైం వచ్చింది అండి. ఎప్పుడూ కూడా పనులు లేని రోజులు ఉండేది కాదు, సంపాదన లేని రోజులు ఉండేది కాదు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కే వరకు కూడా ఏ పని వస్తే ఆ పనికి ఆయన వెళ్ళేవారండి. అది చిన్న వర్క్ పెన్న పెద్ద వర్క్ అని చే చూసేవారు కాదు. అట్లనే నేను కూడా ప్రతిరోజు ఇలాంటి మెనూయే ఉండాలి, ఇలాంటివే వండాలి, ఇలాగే చేయాలని లేదండి. సరదా పుడితే చికెన్ తినేవాళ్ళం, లేదన్న రోజు చక్కగా పప్పన్నం తినేవాళ్ళము. రెండు ప్రోటీనేనండి. అంటే సరదాగా చెప్తున్నాను, మరీ సీరియస్గా ఏడుస్తున్నట్లు చెప్పుకుంటే మనకేమొస్తుందండి.
సో బ్యాడ్ టైం రానే వచ్చింది, చాలా చాలా బాధ వచ్చింది. కాళ్ళు చేతులు రాని టైం కూడా నాకు వచ్చింది. బెడ్ మీద ఉండి పిల్లలు ఏమైపోతారని బెంగపడి కొన్ని రోజులు, కొన్ని నెలలు బెడ్ మీద నుంచి లేవలేని స్టేజ్ కూడా వచ్చింది. అండ్ ఆ టైంలో చుట్టాలు ఎవరో, మనోళ్ళు ఎవరో, ఫ్రెండ్స్ ఎవరో వీళ్ళంతా కూడా తెలిసిపోయారు. చచ్చిపోవాలా అంటే పిల్లలు కనిపిస్తున్నారు, బ్రతకడానికైతే ఆశ కనిపించట్లేదు. సో రెండింటి మధ్యలో చాలా నెలలు నెలలు అలా గడిపేశానండి. సో లక్కీగా మా పిల్లలైతే ఆ టైంలో బాగా హెల్ప్ చేశారు. మా బాబు చిన్నోడండి ఆ టైంకి, కానీ మా పాప మాత్రం చాలా మెచ్యూర్డ్గా నాకు హెల్ప్ చేసింది. వాళ్ళేనండి, వా వాళ్ళిద్దరు అంటే వీడు హాస్టల్లో ఉన్నాడండి ఎయిత్ క్లాసు. సో పాప బీటెక్ కోసం చెన్నైలో జాయిన్ అయింది. వాళ్ళ చదువులు డిస్టర్బ్ అవ్వకూడదు, మన లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు అలా అనేసి ఎవరు చెప్పే పెద్ద తరహా మనుషులైతే లేరండి. అంటే ఇంట్లో ఒకరి భయం ఉంటే ఎవరైనా సరే తప్పటడుగు వేస్తారంటే మా మావయ్య గారు వాళ్ళు ఎవరు లేరండి. సో భయం చెప్పే మనుషులు లేకపోవడం, ఉన్న బతికున్న మనుషులందరూ కూడా ఆయన్ని చెడు వైపు ఎంకరేజ్ చేయడము, అండ్ చిన్న చిన్న పొరవా పొరపాట్ల వల్ల అప్పులు పాలైపోవడము, ఆ అప్పుల్లోంచి బయటకు రావడానికి చాలా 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 వ్యసనాలు అవనివ్వండి, అట్రాక్ట్ చేసిన వాళ్ళు అవనివ్వండి, ఇంకోటి ఇంకోటి. సో ఇవన్నీ కూడా మాకు పర్సనల్ అండి, నేనైతే అది చెప్పను. సో బంగారం లాంటి మనిషిని మట్టి చేసేసారండి అందరూ కలిసి. ఆ టైం అలాంటిది. కానీ పిల్లల పట్ల బాధ్యత కానీ, ఇంటి పట్ల శ్రద్ధ కానీ ఏది కూడా వదులుకోలేదండి. సో ఇప్పటికి రోజులు నడుపుకుని వస్తున్నాము. మంచి రోజులైతే ముందు ముందు వస్తాయండి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఎవరైనా సరే కష్టంలో ఉంటే ఆ రోజు ఆ క్షణం తీసుకునే నిర్ణయం మీద మీరు ఎప్పుడూ కూడా దృష్టి పెట్టకండి. ఫ్యూచర్ బాగుంటుంది మీ పిల్లల కోసం, మీకోసం. ఏంటంటే మళ్ళీ మీరు పుడతారో లేదో ఎవరికి తెలుసండి ఇప్పుడు కానీ చచ్చిపోతే. సో ధైర్యంగా ఉండండి. అండ్ ప్రతిరోజు ఒకటే పని అయినా సరే అస్సలు బోర్ అవ్వకండి. ఎందుకంటే ఇందులో చాలా బలం ఉందండి, చాలా చాలా బలం ఉంది. అసలు మనిషి మనుగడకి అవసరమయ్యే పనుల్ని మనం ప్రతిరోజు చేస్తూ ఉంటామండి. ఇదొకటి సంతోషించాల్సిన విషయము. సో రెండు వీడియోస్ అంటున్నారు కదండి, తప్పకుండా చేస్తానండి. కాకపోతే కొంచెం టైం పట్టుద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మనలాంటి సిస్టర్స్కి ఎంతోమందికి ఇది ఉపయోగపడుతుందండి. Thank you for watching.